Hello everyone, this is R J Kajal. Please subscribe to K K T V Telugu News. News is right.
నా పేరు doctor Subhash Chakravarthi, consultant pediatrician and neonatologist, Sri Sri Holistic Hospital, Kondapur. ఇప్పుడు కొండాపూర్లో రీసెంట్గా ఒక బేబీ ఆఫ్ పూజ అని ఒకరు డెలివరీ అయ్యారు. ఆ బేబీ ఏంటంటే కొంచెం extremely low birth weight baby అనమాట. ఇరవై ఎనిమిది వారాలకే పుట్టారు, అంటే ఏడు నెలలకే పుట్టారు. ఆ బేబీ వెయిట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉన్నారు. సో మేము యూజువల్గా ఇలా ట్వంటీ ఎయిట్ వీక్స్కి అలా పుట్టినప్పుడు ఏంటంటే అవయవాలన్నీ ఫామ్ అవుతాయి, కానీ బేబీ వాళ్ళంతటికి వాళ్ళు హ్యాండిల్ చేసుకోలేరు, బయట ఎన్విరాన్మెంట్కి అట్లా హ్యాండిల్ చేసుకోలేరు. సో మనకి కంప్లీట్ ప్రెగ్నెన్సీ అంటే నలభై వారాలు. సో ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ముందు డెలివరీ అయ్యారు. సో మేము సక్సెస్ఫుల్గా బేబీని వెంటిలేటర్ మీద నుంచి ఆక్సిజన్ మీదకి, ఆక్సిజన్ నుంచి రూమ్ ఎయిర్లోకి వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్, అంటే నెలలు నిండిన పుట్టిన బేబీ ఎలా ఉంటారో అలా మొత్తం బేబీ అలా ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ సిక్స్ వీక్స్ కరెక్టెడ్గా మా బేబీ మామూలు డెలివరీ డేట్ ఇప్పుడు అనమాట అసలు. సో కరెక్ట్గా ఇప్పుడు బాగా ఇప్పుడు ఎలా నెల నిండాక బేబీ ఎలా ఉంటారో అలా ఉన్నారు. So we are all very happy. Thanks to Holistic management for giving us this opportunity. And రీసెంట్గా ఏంటంటే హోలిస్టిక్ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో మదర్ అండ్ చైల్డ్ వింగ్కి బర్త్ కార్డ్ అని స్టార్ట్ చేస్తున్నాము. సో అది నిజాంపేట కొండాపూర్లో మదర్ అండ్ చైల్డ్ వింగ్ ఉంటుంది. మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ సర్వీసెస్ని కొంచెం యూస్ చేసుకోమని, అంటే అఫోర్డబుల్ ప్రైజెస్. Thank you. నా కొలీగ్ అండి డాక్టర్ నరసింహారెడ్డి గారు.
హాయ్ అండి, నేను doctor S Lakshmi Narasimha Reddy, consultant neonatologist and pediatrician in Sri Sri Holistic birth card unit, Kondapur. So ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ఈ బేబీ పుట్టినప్పుడే చాలా ఇన్ఫెక్షన్ ఉండింది. దానివల్ల ఏంటంటే శ్వాస తీసుకోవడం కానీ గుండె కొట్టుకోవడం కానీ అస్సలు లేకపోయిండే. సో అలాంటి బేబీని మనం వెంటిలేటర్ మీద పెట్టి ఆల్మోస్ట్ సెవెన్ డేస్లో ఇన్ఫెక్షన్ అది క్యూర్ అయిన తర్వాత, అలాగే బీపీ మెయింటైన్ చేయడానికి హార్ట్కి కావాల్సిన మెడికేషన్స్ అన్నీ ఇచ్చుకుంటూ మెల్లమెల్లగా బేబీని బయటికి తీసుకొచ్చాము. After seven days baby was completely fine. దాని తర్వాత ఆల్మోస్ట్ ఒక నెల పట్టింది మళ్ళీ వెయిట్ గెయిన్ అవన్నీ ఇష్యూస్ అన్నీ చూసుకోవడానికి. ఇందులో మంచిది ఏంటంటే ఎటువంటి కాంప్లికేషన్స్, జనరల్గా ఇలాంటి పిల్లలకి ఇమ్మెచ్యూర్ ఉంటారు కాబట్టి వాళ్ళల్లో బ్రెయిన్లో బ్లీడ్ అవ్వడం కానీ, బ్రెయిన్ సరిగ్గా డెవలప్ కాకపోవడం కానీ, హార్ట్లో హోల్స్ ఉండడం కానీ, మనం ఇచ్చిన పాలు అరగాయించుకోలేకపోవడం కానీ, బ్లీడింగ్ సరిగ్గా బ్లడ్ క్లాట్ కాకపోవడం వల్ల బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం కానీ, ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ మనం చూస్తూ ఉంటాము. కానీ ఈ బేబీలో మనం చాలా మెటికులస్గా ట్రీట్మెంట్ ఇవ్వడం మూలాన అలాంటి కాంప్లికేషన్స్ ఏం లేకుండా బేబీని ఎట్లయితే నెలలు నిండినాక పుట్టిన బిడ్డ ఎలా అయితే ఉంటుందో అలానే ఇంటికి పంపించడం జరిగింది. సో ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినటువంటి శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్కి ధన్యవాదాలు. Thank you.